హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, SBI అకౌంట్ ఉన్న వారందరికీ కూడా మరో ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది SBIకి సంబంధించి. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మీకు కనుక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో అకౌంట్ ఉంటే కనుక మీకు అలర్ట్ అయితే రావడం జరిగింది. SBIకి సంబంధించి ప్రస్తుతం ఒక సందేశం అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఖాతాదారులు కనుక తమ వివరాలను, ఆధార్ వివరాలన్నీ కూడా అప్డేట్ చేయకపోతే ఇక ఇక్కడి నుంచి SBI YONO app అయితే బ్లాక్ అయిపోతుందంటూ చాలా మందికి అయితే కనుక మెసేజ్లు వస్తున్నాయి. యోనో యాప్ ద్వారా ఆర్థిక లావాదేవీలు నిర్వహించే వారందరికీ ఇది ఆందోళన కలిగించే విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది SBI YONO app వాడుతూ ఉంటారు. ఇక యోనో యాప్ పని చేయకుండా పోతే చిన్న పని కోసమైనా కూడా మీరు బ్యాంక్కి వెళ్ళాల్సి ఉంటుంది. మరి వార్తలో నిజం ఎంత అంటే ఖచ్చితంగా ఎలాంటి నిజం లేదు. SBI viral సందేశం గురించి అయితే కనుక అలర్ట్ జారీ చేసింది. అమాయకులను లక్ష్యంగా చేసుకుని కొందరు సైబర్ నేరగాలు రెచ్చిపోతున్నారు. ఏదో ఒక రకంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించి బ్యాంక్ అకౌంట్ల నుంచి డబ్బులు కాజేసేందుకు శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగానే SBI పేరుతో నకిలీ సందేశాన్ని సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఖాతాదారులకు APK files పంపిస్తూ దాన్ని డౌన్లోడ్ చేసుకుని తమ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాలని మోసపూరిత సూచనలు చేస్తున్నారు. దీంతో ఆధార్ వివరాలు అప్డేట్ చేయాలని, లేదంటే SBI YONO app block అయిపోతుందని బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఈ విషయంపై తాజాగా కేంద్ర ప్రభుత్వం సైతం స్పందించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి సందేశాలు కానీ, అంటే మెసేజ్లు కానీ, ప్రకటనలు కానీ నమ్మొద్దని కోరింది. ఇలాంటి సందేశాలు పూర్తిగా నకిలీవని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న PBI fact check విభాగం సోషల్ మీడియా, ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేసింది. ప్రజలు ఎవ్వరూ ఎలాంటి APK files download చేసుకోవద్దని, వాటిల్లో తమ వ్యక్తిగత వివరాలు కానీ, బ్యాంకు వివరాలు కానీ, ఆధార్ వివరాలు ఎట్టి పరిస్థితుల్లో బ్యాంక్ అయితే అడగదు మిమ్మల్ని. మీరు ఏది ఇవ్వాలనుకున్నా కూడా డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి మాత్రమే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా అప్డేట్ ఇవ్వాలంటే నేరుగా బ్యాంకుకి వెళ్ళి బ్యాంకులో ఇవ్వాలి తప్ప ఆన్లైన్లో ఎలాంటి వివరాలు అయితే ఇవ్వకూడదు. అలాంటి అనుమానాస్పద మెసేజ్లు కానీ ప్రకటనలు కానీ ఉంటే ఫిర్యాదు చేయాలని, సమాచారం అందిస్తే అందుకు తగిన చర్యలు తీసుకునేందుకు వీలుంటుందని సూచించింది. అలాంటి సందేశాల వివరాలను phishing@sbi.co.inకి అయితే కనుక రిపోర్ట్ చేయాలని కోరింది. దీనికి సంబంధించి ఇలాంటి మెసేజ్లు అయితే వస్తున్నాయి. Urgent announcement, dear SBI customer అని చెప్పేసి ఇలాంటి మెసేజ్లు వచ్చి మీ ఆధార్ అప్డేట్ అయ్యి చేయాలి ఈకేవైసీ ఇమీడియట్గా అని చెప్పేసి. ఒక కింద చూస్తున్నారు కదా, ఇక్కడ APK file ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక APK file 3.9 MB APK file అయితే ఉంది, SBI KYC Aadhaar update అని చెప్పి. ఇది కనుక మీరు డౌన్లోడ్ చేసి మీ వివరాలు ఇస్తే మొత్తం మీ డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకైతే వెళ్ళిపోతుంది. సో ఇగో ఇక్కడ ఇలా కనుక చేయకపోతే this is sender is not your accounts contacts, ఈ విధంగా మెసేజ్లు అయితే వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ అవైతే క్లిక్ చేయొద్దని చెప్తున్నారు. బ్యాంకింగ్ యాప్ అప్డేట్ చేసుకోవాలని నకిలీ APK లింకులను సైబర్ మోసగాళ్ళు పంపుతున్నారు. ఇది మీ డబ్బులను చోరీ చేసే స్కామ్. అలాంటివి వస్తే క్లిక్ చేయొద్దు, డౌన్లోడ్ చేసుకోవద్దు, అప్డేట్ చేయొద్దు. యాప్లను కేవలం ప్లే స్టోర్ లేదా యాప్ స్టోర్ నుంచే డౌన్లోడ్ చేసుకోవాలి. ఏవైనా సైబర్ మోసాలకు 1930కి వెంటనే రిపోర్ట్ చేయండి అని అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. సో వీడియో తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే మీకు తెలిసిన వారికి కూడా వీడియో షేర్ చేయండి.